Hi hello everyone, ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. And welcome back to my channel J C Roopa vlogs. ఈరోజు వచ్చేసి చాలా ఇంట్రెస్టింగ్ వీడియో, అంటే నాకైతే చాలా ఇంట్రెస్టింగ్ అండ్ చాలా ప్రీషియస్ అండ్ స్పెషల్ అనమాట. యాక్చువల్గా ఇప్పుడు నవరాత్రులు స్టార్ట్ అయిపోయాయి కాబట్టి అమ్మ ఇల్లంతా క్లీన్ చే చేసేటప్పుడు నాకు ఒక ప్రీషియస్ థింగ్ అనేది ఒకటి కనిపించింది అనమాట. అది ఎక్కడో ఏం వేసేయలేదండి. ఇప్పుడు ఏదన్నా మనం జాగ్రత్తగా పెట్టింటాము, ఏదన్నా అలా సర్దేటప్పుడు అవి చూసినప్పుడు అది చాలా నాస్టాలజిక్గా అనిపిస్తుంది కదా. నాకు అది చూసుకొని చదివేటప్పుడు అంతా చాలా నవ్వుకున్నాను. సో ఇది కూడా నేను వీడియో పెట్టాలి అనేసి అనుకొని చూపిస్తున్నాను అనమాట. అండ్ ఇంత సోది చెప్తున్నాను, ఏంటా అది అనుకుంటున్నారా? నేను చూపిస్తానండి. అది వచ్చేసి ఇదనమాట. ఇది ఏంటంటే స్క్రాప్ బుక్ అండి. ఇది అండి, ఇది వచ్చేసి స్క్రాప్ బుక్. మా అక్క నా ట్వంటీ థర్డ్ Birthdayకి గిఫ్ట్ చేసిందనమాట. ఇది ఏంటి స్పెషల్ అంటే, యాక్చువల్ అంటే సేమ్ ఇదే బ్యాగ్లోనే ఇచ్చింది. ఈ బ్యాగ్ కూడా నేను అసలు మిస్ అవ్వలేదు. ఆఫ్ కోర్స్ మా అమ్మ కూడా అలాగే ఎత్తిపెట్టింది అనుకోండి. అండ్ ప్యాకింగ్ కూడా సేమ్ ఇదే కవర్లోనే చేసిందండి. అండ్ ఈ ప్యాకింగ్ కూడా నాకు అస్సలు మిస్ కాకుండా అలాగే పెట్టుకున్నాను అనమాట. Because it's very special and precious. And ఇది ఒకసారి ఓపెన్ చేసేసి చూసేద్దాం. ఎందుకంటే స్పెషల్ ప్రీషియస్ అంటున్నాను. ఇది అంతా తన ఓన్గా తన చేత్తోనే అన్ని చిన్న చిన్న ఐటమ్స్ అన్నీ తెచ్చుకొని, ఈ చిన్న చిన్నవన్నీ ఉంటాయి కదండి, ఏమంటారు దీన్ని, స్టోన్స్ ఏమో అంటారు కదండి, ఇలాగా ఇవన్నీ కూడా తనే తెచ్చుకొని అంతా అతికిచ్చేసి అంతా చేసింది. లాస్ట్లో ఈ రింగ్స్ పాపం దొరకలేదన్నమాట అప్పుడు. సో అందుకని చూస్తున్నారు కదా, ఇలా ఇయర్ రింగ్స్ పెట్టింది. అండ్ ఇది ఒకటే కాదండి, నా ఎయిటీన్ బర్త్డే కూడా ఎయిటీన్ గిఫ్ట్స్ ఇచ్చి ఫుల్ సర్ప్రైజ్ చేసింది అనమాట. నేను అది ఎప్పటికీ మర్చిపోలేను. మా ఫ్యామిలీలో మా ఇంట్లో ఏదైనా సర్ప్రైజెస్ ఇవ్వాలంటే మా అక్కకి ఇంకెవరు సాటరారనే చెప్పచ్చు అనమాట. అండ్ మా అక్కని చూసి చాలా నేర్చుకోవచ్చు. అండ్ మా అమ్మ కూడా అలాగే ఇస్తుంటారు. కానీ ఇది చాలా స్పెషల్ అనమాట. నేను ఇది ఎంత పేజెస్ అన్నీ చూపిస్తాను. చూస్తున్నారు కదా, ఇది హ్యాపీ బర్త్డే రూపా అనేసి. నేను ఇది యాక్చువల్గా కింద పెట్టి చూపిస్తానండి, ఎందుకంటే కొన్ని అన్నీ పడిపోయేవన్నీ ఉన్నాయి. ప్రతిదీ పేపర్ అంతా గ్లిటర్ పేపర్ అంతా తెచ్చుకొని ఈ హెచ్ఏపిపివై ఆ లెటర్స్ అన్నీ తనే కట్ చేసుకొని తను చాలా కష్టపడి చేసింది. సో మన మనల్ని ఎంతో స్పెషల్గా చూసి మనల్ని లవ్ చేసే వాళ్ళే ఏదన్నా ఇలాగ కష్టపడరు, పడతారనమాట. అఫ్ కోర్స్ కావాలంటే ఇది త్రీ థౌజండ్ ఫోర్ థౌజండ్ పెడితే బయట తెచ్చుకోవచ్చు అనుకోవచ్చు, కానీ అందరూ మన కోసం ఇలాగ స్పెషల్గా వాళ్ళ ఎఫర్ట్ పెట్టి ఎవరు చేయరండి, మన లవ్డ్ వన్సే చేస్తారని నా ఫీలింగ్ అనమాట. అండ్ యా, ఇది ఇలాగ పెట్టేసి చూపిస్తాను. ఇలా పెట్టి చూపించాలంటే కొంచెం కష్టంగా ఉందన్నమాట. ఇది వచ్చేసి మా ఫ్యామిలీ. ఒక్క నిమిషం యాంగిల్ మార్చి పెట్టి చూపిస్తానండి మీకు. ఇది వచ్చేసి ఫస్ట్ కవర్ ఫోటో అయితే ఇది పెట్టిందనమాట. ఇది one of my favourite pics. First ఇలాగ ఓపెన్ చేయంగానే హ్యాపీ బర్త్డే రూపా అనేసి పెట్టింది. ఇలాగ ఫస్ట్ ఒక ట్రాన్స్పరెంట్ కవర్ లాగా పెట్టేసి ఇలాగ పెట్టిందనమాట. అండ్ ఇది వచ్చేసి దీంట్లో మా ఫ్యామిలీ ఫొటోస్ అండి. తినే మా సిస్టర్ యమున. అండ్ ఇక్కడ కొన్ని కొటేషన్స్ ఎలా కూడా రాసింది. Family is not just an important thing, family is everything, where life begins and love never ends. ఇలాంటి కోట్స్ చాలా రాసిందండి చూస్తే. అండ్ ఇక్కడ వచ్చేసి మా మమ్మీ అనమాట, and my daddy. Yes, we are family. ఇలాగన్నీ నాకు ఇష్టమైన పిక్స్ ఇలాగ పెట్టి ఫస్ట్ ఫస్ట్ పేజీ ఇలా పెట్టింది. అండ్ ఇక్కడ కూడా తను కొటేషన్సే కాదండి, తన మనసులో మాటలు కూడా చాలా రాసింది. నాకు చాలా బాగా అనిపించింది. అవి కొన్ని ఇయర్స్ తర్వాత మనం చూసుకుంటే చాలా ఎమోషనల్గా అనిపిస్తుంది అనమాట. ఓ ఇలాగ ఉండేవాళ్ళమా ఇలాగనా అనేసి. అంటే నేను ముందు ముందు కొన్ని చూపిస్తాను. ఇక్కడ చూ చూసారు కదా, I'm the luckiest person in the world to have a loving and caring sister like you. You have been awesome friend, support in my life. Wish you a very happy birthday Roopa. So sweet కదా. యా, అండ్ నెక్స్ట్ పేజ్ వచ్చేసి ఇది అంతా ఇలాగా గ్లిట్టర్ పేపర్తో అంతా ఇలాగా చేసిందనమాట. అండ్ ఇక్కడ ఒకటి వచ్చేసి స్పెషల్ థింగ్, ఇలాగా చాలా కళాఖండాలు ఉపయోగించి చాలా కష్టపడింది అనమాట. ఇక్కడ వచ్చేసి మా డాడీ అండ్ నేను అనమాట. ఇక్కడ మా అక్క నేను. మేము ఆల్మోస్ట్ ఎవ్రీ బర్త్డేకి కేక్ కట్ చేసేవాళ్ళం. అంటే అన్నీ గ్రాండ్గా ఏం కాదండి, మేము ఇంట్లో ఫోర్ మెంబర్స్ ఉంటే జస్ట్ మా ఫ్యామిలీ ఇంట్లో వాళ్ళు ఒకటే అలా కట్ చేయడం అలాగనమాట. ఇది వచ్చేసి మా చిన్నప్పుడు మా అత్త వాళ్ళ ఊర్లో చా నో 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 కాదు కాదు అది వేరే ఫోటో అనుకుంటా. ఇది మేము కళ్యాణదుర్గంలో ఉన్నప్పుడు అనమాట ఈ బర్త్డే. అండ్ ఇది వచ్చేసి మా అత్త వాళ్ళ ఊర్లో ఉన్నప్పుడు.
ఇది కొంచెం అక్కడక్కడ ప్లాస్టర్ పోయింది. ఇది మా అత్త వాళ్ళ ఊర్లో ఉన్నప్పుడు చూసారా ఎంత చిన్నగా ఉన్నామో. వాళ్ళే అంత గ్రాండ్గా ప్రిపేర్ సమ్మర్ హాలిడేస్కి అలాగ వెళ్ళినప్పుడు సంథింగ్ ఏవో హాలిడేస్ ఉండినాయండి, అప్పుడు వాళ్ళే అంతా అరేంజ్ చేశారు, చాలా బాగా చేశారనమాట. అండ్ ఇక్కడ వచ్చేసి మా అమ్మ, మా నేను, మా డాడీ, నేను, సేమ్ మా డాడీ నేను అనమాట. అండ్ ఇక్కడ ఇలా క్లోజ్ చేసేది. అసలు ఇది చేయాలంటే ఎంత ఓపిక ఉండాలి కదండి అసలు. అండ్ ఇక్కడ వచ్చేసి మా ఫ్రెండ్స్ అనమాట. యాక్చువల్గా ఇది చెన్నైకి వెళ్ళినప్పుడు, నేను బీటెక్లో ఉన్నప్పుడు అనమాట. నేను మొన్న బర్త్డే ఒకటి వ్లాగ్ పెట్టాను కదా, ఆ ఫోటోలో ఉన్న ఫ్రెండ్సే. అండ్ వీళ్ళు కూడా స్పెషలే అనమాట. యాక్చువల్గా చెన్నైకి ఫైనల్ ఇయర్లో వెళ్ళామండి. నేను అస్సలు అనుకోలేదు, మాకు అసలు లాంగ్వేజ్ తెలియదు, ఏం తెలియదు. మా ఫ్రెండ్ వాళ్ళ పిన్ని వాళ్ళు ఉన్నారనేసి అలా వెళ్ళాము. ఫస్ట్ నేను మా ఇంట్లో అడిగినప్పుడు ఫస్ట్ మా డాడీ ఏమంటారో అన్నట్టు అనుకున్నాను, బట్ కానీ హ్యాపీగా వెళ్ళు, బట్ జాగ్రత్త అనేసి చెప్పేశారు. I'm so happy అనమాట. ఎప్పుడూ మాకు ఆ ఫ్రీడమ్ ఇచ్చారు అండ్ మేము ఆ ఫ్రీడమ్ని కూడా ఎప్పుడూ మిస్యూజ్ చేయలేదన్నమాట. అండ్ ఇది వచ్చేసి బీచ్లో ఫోటో. ఇది నాకు చాలా చాలా ఇష్టమైన పిక్స్ అనమాట. ఎంత ఎంజాయ్ చేస్తున్నట్టు ఒక క్యాండిడ్ పిక్చర్ లాగా ఉంది కదండి. నాకు ఇది చూడండి ఎంత బాగుందో. అండ్ నెక్స్ట్ వచ్చేసి దీంట్లో కూడా ఇంకో కళాఖండం అండి. ఇది చూసారా, ఎక్కువ అప్పుడు సెల్ఫీలు తీసుకోవడం అదంతా ఎక్కువ అనమాట. నా ఎక్స్ప్రెషన్స్, మా ఫ్రెండ్స్ ఎక్స్ప్రెషన్స్కి వెళ్ళారని కూడా అంటారనమాట. అన్నీ ఇవన్నీ తీసుకొని ఇలాగా అన్నీ అరేంజ్ చేసింది, చాలా బాగుంది కదా. ఇంకా ఇక్కడ వచ్చేసి తను పిక్ ఏదో అనుకుందంట, కానీ ఆ పిక్ పోస్ట్ చేయడం మర్చిపోయింది. అదే ఫోటో పేస్ట్ చేయడం మర్చిపోయాను రూపా అనేసి పెట్టింది అనమాట. అది కూడా కొన్ని చూస్తే నవ్వు వస్తుంది కదండి చదువుకున్నప్పుడు. అండ్ ఇక్కడ వచ్చేసి ఇది ఇలాగ ఓపెన్ చేస్తే ఇక్కడ కూడా ఫొటోస్, ఏమంటే చాలా ఇయర్స్ అయిపోయింది కాబట్టి కొన్ని కొన్ని ఫొటోస్ కొంచెం మార్క్స్ లాగా అలాగా పడినాయన్నమాట. చూసారా, ఇది కొంచెం ఇలాగ పోయింది, ఎందుకంటే అలాగే క్లోజ్ చేసి పెట్టడం వల్ల. Your crazy feeling of sari draping. నాకు శారీస్ అంటే బాగా ఇష్టం అనమాట. మా అమ్మ చిన్నప్పుడు ఏమైనా శారీస్ కొత్తగా తెచ్చుకున్నా కూడా జస్ట్ అలాగా చుట్టుకొని చూసేదాన్ని అనమాట. అందుకే ఇలా రాసింది. చూసారా, ఇవన్నీ మేబీ నేను బీటెక్లో ఉన్నప్పుడు ఇవన్నీ ఆల్మోస్ట్ మా అమ్మ శారీసే అండి. ఇది మా అన్న పెళ్ళిలో, ఇది గృహప్రవేశం అప్పుడు అనమాట, మా ఇంటి గృహప్రవేశం అప్పుడు. ఇది చూస్తే ఇది నేను సవరం పెట్టుకోలేదు, ఏం పెట్టుకోలేదు. ఇది మా అక్కది ఓన్ హెయిర్ అనమాట. అప్పుడు చాలా బాగుండేది, ఇప్పుడు పోయిందనమాట. ఇది కూడా శారీ పికే, బట్ కొంచెం ఇలాగే క్లోజ్ చేయడం వల్ల ఇది వెళ్ళిపోయింది.
ఇక్కడ వచ్చేసి నెక్స్ట్ పేజ్. ఇది చిన్నప్పుడు నేనండి. అస్సలు ఫొటోస్ అంటే ఇష్టం ఉండేదే కాదు చూసారా. బయట స్టూడియోకి అంటే జడ కుట్టించారు, స్టూడియోకి పిలుచుకొని వెళ్ళి తీశారు. ఆ ఫేస్ ఎక్స్ప్రెషన్ చూడండి, భయం భయంగా అలా పెట్ట. అండ్ ఇది వచ్చేసి కాలేజ్ డేస్లో ఉన్నప్పుడు. అండ్ ఇక్కడ కూడా ఏదో రాసి క్యూట్నెస్ ఓవర్లోడెడ్. అండ్ ఇక్కడ వచ్చేసి ఇన్నోసెన్స్ ఓవర్లోడెడ్. అండ్ నెక్స్ట్ వచ్చేసి అగైన్ మరి అస్సలు ఇవన్నీ కలెక్ట్ చేసుకొని ఇలాగ అన్నీ అరేంజ్ చేయడమే ఎంత ఓపిక ఉండాలి కదండి. అగైన్ మా మమ్మీ మా మమ్మీ మా డాడీ అండ్ అగైన్ మా డాడీతో. ఇది కూడా నా ఫేవరెట్ పిక్చర్ అని చెప్పచ్చు, మా అన్న పెళ్ళిలో అనమాట. చిన్నప్పుడు ఎప్పుడు నన్ను అక్క అనుకుంటా అంటే మా అక్కని చెల్లెలు అనుకుంటా అంటే, ఎందుకంటే నేను లావు ఉండేదాన్ని, మా అక్క ఎప్పుడు సన్నగానే ఉంటుంది. అండ్ ఇక్కడ కూడా మా అమ్మ నేనన్నమాట. ఫ్యామిలీ ఫొటోస్ ఫొటోస్ అంటే బాగా ఇంట్రెస్టే అండి. మా ఇంట్లో చిన్నప్పటి నుంచి ప్రతి ఏది ఉన్నా కూడా ఖచ్చితంగా మేము ఫొటోస్ తీసి ఆ క్యాప్చర్, ఆ మెమోరీస్ అన్నీ ఇప్పటికీ చిన్నప్పటి నుంచి అన్ని ఆల్బమ్స్ అన్నీ అలాగే ఉన్నాయన్నమాట. ఓపిక ఉండాలి కానీ చూడ్డానికి అన్నీ మెమొరీస్ రీకాల్ చేసుకోవచ్చు, అలా ఉన్నాయి. అండ్ నాకు ఇది చూస్తే ఎంత నవ్వు వస్తుందో చూసారా, ఫ్యాక్ట్స్ అబౌట్ you అనేసి ఇవన్నీ ఇలాగ పిక్చర్స్ అన్నీ ఇలాగా చేపించి ఇలాగా, అంటే అప్పుడు కాలేజ్ డేస్లో ఏముంటుందండి మనకు చదువుకోవడం, ఇంటికి రావడం. నేను హాస్టల్ కూడా కాదు, ఇంట్లోనే అనమాట, డే స్కాలరే. సో నా పని ఇంటికి వస్తానే హ్యాపీగా, నన్ను ఎవరు ఏం అడిగే వాళ్ళు ఉండరు, ఏముండరు. Chair, T V, remote, water bottle అలాగ ఉండేదాన్ని అనమాట. పక్కన చైర్లో కూర్చోవడం, టీవీ పెట్టుకోవడం, ఆ రిమోట్ పక్కన ఉండాల, ఒక చెంబులో నీళ్ళు ఉండాలన్నమాట పక్కన, అంటే బద్ధకం అనమాట వంద నీళ్ళు తెచ్చుకోవడానికి కూడా. అదే ఆనందం, చిన్న విషయానికే బాధ, కోపం, కానీ కాసేపే. ఇలాగ మన గురించి రాస్తే అవునా నేను ఇదేనా అన్న ఫీలింగ్ వస్తుంది. కానీ మన వాళ్ళకే తెలుస్తుంది కదండి మనం ఏంటనేది. అండ్ ఇక్కడ వచ్చేసి చాలా తక్కువగా మాట్లాడతాం, కానీ అందులో ఫుల్ కామెడీ ఉంటుంది, అది నీకు కూడా తెలియదు. ఎస్, కొన్ని కొన్నిసార్లు నాకే తెలియదు, ఏదో మాట్లాడేసింటా, కానీ అది అక్కడ ఫుల్ కామెడీ వచ్చేస్తుంది అనమాట. కస్టమర్ కేర్తో మాట్లాడడానికి కూడా మొహమాటం. Yes, I was like that only. Customer కేర్తో ఏం మాట్లాడాలన్నా కూడా నువ్వు చెయ్యే నువ్వు చెయ్యే అనేదాన్ని. But now I changed a lot అనమాట.
అండ్ ఇది చూసి నేను చాలా నవ్వుకున్నాను అనమాట. మాకు దోబీ వచ్చేవాళ్ళండి. ఒకసారి ఆమె చాలా టూ వీక్స్ అలాగ రాలేదనమాట. చాలా బట్టలు ఉన్నాయి. మా అమ్మ ఏమో బయటికి వెళ్ళారు. సో నాకు ఆమెను చూస్తే చాలా బాధ అనిపించింది, అయ్యో పాపం అన్ని బట్టలు ఆమె ఒకతే పిండుతుంది అని. అందుకు ఆంటీ ఏమైనా హెల్ప్ చేయాలా అనేసి అడిగాను అనమాట. అది ఎప్పుడో ఆంటీకి మరి మా అమ్మతో ఏమో చెప్పారంట. సో మా అమ్మ మా అక్కతో చెప్పింది. సో అదే ఇక్కడ రాసింది, బట్టలు ఉతికే ఆమెకు కూడా హెల్ప్ చేస్తాను అని చెప్పేంత హ్యూమానిటీ అంట. అంత హ్యూమానిటీ లేదు, కానీ మన ఇంట్లో కొంచెం చేసినా అది ఒక స్పెషల్గా ఉంటుంది కదండి. ఎస్, ఏదన్నా పాపం పుణ్యం అనేది మా ఇంట్లో నేర్పించారు. That's it. Facts about you again, facts about you అనేసి my friends, ఇదే నా ప్రపంచం. డైలీ నీకు చాలా లేట్గా తెల్లారుతుంది. ఎస్ అఫ్ కోర్స్ చెప్పాను కదండి, I'm not early bird అనమాట. సాంగ్స్ బా ఇది ఇది చూసి నేను చాలా నవ్వుకున్నాను తెలుసా. మొన్న క్లీనింగ్ అప్పుడు నాకు ఇది కనిపించింది అని చెప్పాను కదండి. ఇది చూస్తే ఇది చూస్తే చూడండి, సాంగ్స్ బాగా పాడతావు, పాపం పాడేటప్పుడు కళ్ళల్లో నీళ్ళు ఎందుకు వస్తాయో నాకు ఇప్పటికీ అర్థం కాలేదు. సో ఫన్నీ రూపా. నిజంగా కొన్ని కొన్ని సాంగ్స్ పాడేటప్పుడు నాకే తెలియకుండా ఒక వన్ లేయర్ ఆఫ్ వాటర్ వస్తుంది అనమాట. అది అది కూడా రాసిందనమాట. పాస్ట్ గురించి అస్సలు ఆలోచించవు, ఫ్యూచరిస్టిక్గా ఉంటావు. ఎస్ అదనమాట. కొన్ని నాకే తెలియనివన్నీ రాసి పట్టింది. And this is also my favourite pics అనమాట. మా అక్క నేను. నాకు ఎంత ఏజ్ అయినా నాకు బొమ్మలు అంటే భలే ఇష్టం అండి. ఇప్పటికీ నాకు సందు దొరికిందంటే ఏమన్నా బొమ్మలు హ్యాపీగా తీసుకోవడానికి ఏమాత్రం మొహమాట పడను. అండ్ అవి అట్లాగే జాగ్రత్తగా కూడా పెట్టుకుంటాం అనమాట. మా ఇంట్లో ఏవి అంత ఈజీగా పోవన్నమాట, లాంగ్ లాస్టింగ్ ఉంటాయి. మా అక్క నేను. I love my sister. ఇది కూడా ఒక కళాఖండం అనమాట. చూసారా ఎంత కష్టపడి ఇవి అన్నీ కటింగ్ చేయడం ఎంత కష్టం అండి అసలు. మా అమ్మ మా డాడీతో, మా డాడీ నేను ఒకేలాగే ఉంటామని చాలామంది అంటుంటారు. అండ్ మా అక్క నేను, ఇది అగైన్ నేను అనమాట. ఎస్, ఇక్కడ కూడా ఫొటోస్ ఉన్నాయి. ఇది మా అన్న పెళ్ళిలో, ఇది సెల్ఫీ స్టైల్ కోసం పెట్టుకున్న అద్దాలండి ఇవి. ఫుల్ ఇవి డాల్స్ అన్నీ పెట్టుకొని ఓవర్ యాక్షన్ ఫోటో.
And next again my favourite pics. ఎంత ఓపికగా ఇవన్నీ తీసుకో. ఇది చిన్నప్పుడు అండి, నేను మేబీ వన్ ఇయర్ అట్లా ఉంటానేమో, మా డాడీ వాళ్ళ క్వార్టర్స్లో ఉన్నప్పుడు ఆఫీస్ వెహికల్ ఉంటుంది కదండి, ఆ వెహికల్లో సేమ్ ఇలాంటి డ్రెస్ ఈ కలర్లో వేసుకొని మరి ఇప్పుడు కూడా ఫోటో తీపించుకోవాలని ఒక డ్రీమ్ ఉండింది. బట్ కానీ అది అవ్వలేదన్నమాట. ఎస్, తిరుపతికి వెళ్ళినప్పుడు, ఇది మా అత్త వాళ్ళ ఊళ్ళో బర్త్డే చేసినప్పుడు అనమాట. చూసారా, చేతిలో ఒక బిస్కెట్ ప్యాకెట్, నోట్లో ఒక బిస్కెట్ ప్యాకెట్. నాకు ఈ ఫోటో చూస్తే చాలా కామెడీగా అనిపిస్తుంది. అండ్ ఇది వచ్చేసి I think నా ఫిఫ్త్ క్లాస్ అనమాట. School day school day function ఏదో ఉంటే గోపిక వేషము ఏదో వేస వేసినప్పుడు. అండ్ అగైన్ ఇక్కడ కూడా ఫొటోస్ ఉన్నాయి. అండ్ ఇక్కడ కూడా అగైన్ నాకు ఇది చాలా ఫేవరెట్ పిక్ అండి. ఇది కాలేజ్లో ఫస్ట్ ఇయర్లో అనమాట, సంథింగ్ ఈడేనో ఏదో చేసినప్పుడు ఈ పిక్చర్ ఒక స్పెషల్గా అలాగే ఉందన్నమాట. ఎందుకంటే మా అక్క సేమ్ ఇదే పిక్ని కప్లో వే వేయించారనమాట. అది ఇప్పటికీ నా దగ్గర ఉంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి మెసేజెస్. ఇవి కూడా చాలా నవ్వుకుంటాం అనమాట. చూస్తే ఆ ఏజ్కి వెళ్ళినట్టు అనిపించింది. అన్ని లెటర్స్ అనమాట. మీకు ఇవన్నీ చదివి వినిపిస్తే మీకు బోర్ కొట్టచ్చేమో, బట్ పైన పైన అలా చూపిస్తానండి. కొన్ని కొన్ని ఏమన్నా అక్క చెల్లెలు అన్నాక ఏవో ఒకటి గొడవలు ఉంటాయి, కలుస్తాము, అమ్మ నాన్నలతోనే గొడవ పడతాం అనమాట. అలాంటివి ఏమన్నా ఉంటాయి కదండి, అవి I'm sorry రూపా అని ఈ లెటర్ అంతా రాశారు. ఇవన్నీ చదివైతే నాకు ఎమోషనల్గా హ్యాపీగా ఉండొచ్చేమో, కానీ మీకు బోర్ కొట్టచ్చేమో. సో అందుకని ఫుల్గా అయితే నేను చదవలేదు. అండ్ ఇది వచ్చేసి thank you రూపా, ఎందుకంటే ప్రతి విషయంలోనూ మేము చాలా ఎంకరేజింగ్గా అలాగ ఉంటాం అనమాట. అదే రాసింది. ఏజ్లో నాకంటే చిన్నదానివైనా నాకంటే మెచ్యూర్డ్గా ఉంటావు, చాలా విషయాల్లో నన్ను ఎప్పుడూ హర్ట్ చేయలేదు. నీ సైడ్ నుండి ఎప్పుడు ఎంకరేజ్మెంట్ నాకు నా స్టడీస్ నుంచి హెల్త్ దాకా అన్నీ అలర్ట్ చేస్తూనే ఉంటావు. ఒక చెల్లి అక్కను ఎంత అఫెక్షనేట్గా చూసుకుంటుందో అంతకు డబుల్ నువ్వు చూసుకుంటావు. నిన్ను అసలు thanks అనేది చాలా చిన్న వర్డ్ నిజంగా. Thank you Roopa. Yes, same నాకు కూడా అదే ఫీలింగే.
ప్రతి సిచ్యువేషన్లో she always there for me అనమాట. అండ్ ఇక్కడ లెటర్ వచ్చేసి నాకు ఈ లెటర్స్ చూసినప్పుడు చాలా బాగా అనిపించిందండి. యాక్చువల్గా మా అక్కకి ఇలాగ లెటర్స్ రాయడం చాలా ఇష్టము. లెటర్స్ ఎవరైనా తనకి రాసినప్పుడు చాలా ఇష్టం అనమాట. ఇది I love you Roopa. So ఏంటి, నువ్వు నాకు చెల్లెలి అయినందుకు నేను చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. నాకు నాకు బెస్ట్ ఫ్రెండ్, గైడ్, అడ్వైజర్ ఇలా ఒకటేమిటి చాలా రోల్స్ ప్లే చేశావు నా లైఫ్లో నువ్వు. నాకు హెల్త్ బాగాలేకపోతే అప్సెట్ అయిపోతావు. ఫంక్షన్స్ ఉందంటే నా కోసం లాంగ్ టైం షాపింగ్ చేసి, అది మాత్రం నిజమండి. కాలేజ్ డేస్ అయినా ఫంక్షన్స్ అయినా నేను మా అమ్మ షాపింగ్కి వెళ్ళాల్సిందే, తను అస్సలు బయటికి రాదనమాట. కొన్ని కొన్నిసార్లు ఆ విషయంలో నాకు కోపం కూడా వచ్చింది. అండ్ the best select చేస్తాం. నన్ను ఎవరైనా ఏమన్నా అంటే హేట్ చేస్తావు. ఎస్, మా ఇంట్లో వాళ్ళని ఎవరైనా ఏమన్నా అన్నా అంటే కొన్ని ఏడుపు ఎందుకు వస్తుందంటే ఎదుటి వాళ్ళని అలాగే అనలేక ఆ కోపాన్ని కంట్రోల్ చేసుకున్నప్పుడు నాకు అలాగే ఏడుపు వచ్చేస్తుంది అనమాట. Yes, it's a very bad habit. ఎప్పుడు సపోర్టివ్గా ఉంటాం. And I'm also lucky to have you in my sis as my sister. I love you Roopa, love you Yamuna. And ఇక్కడ కూడా మా ఫ్రెండ్స్ అండ్ నేను, మా అక్కతో, మా మమ్మీ. అండ్ ఇక్కడ మా ఫ్రెండ్స్ అందరు గృహప్రవేశంకి వచ్చినప్పుడు అండి, మా బీటెక్ ఫ్రెండ్స్, మా స్కూల్ ఫ్రెండ్స్ అందరు అనమాట. అండ్ ఇక్కడ నేను బర్త్డే వ్లాగ్లో చూపించాను కదండి. ఇక్కడ వచ్చేసి లావణ్య, ఆశ, నేను అండ్ ఇంకా ఫ్రెండ్స్ కూడా ఉన్నారు, వాళ్ళు మిస్ అయినారు కొన్ని ఫొటోస్. ఇక్కడ అందరు ఉన్నారు చూడండి. ఇక్కడ మా కాలేజ్ ఫ్రెండ్స్, స్కూల్ ఫ్రెండ్స్ అందరు ఉన్నారు. And this is also one of my favourite pics. ఇది మా అన్న పెళ్ళిలో అనమాట. And this is the last page. ఇక్కడ అంతా చాలా పెద్ద మ్యాటర్ రాసింది. మీకు బోర్ కొడితే స్కిప్ చేయండి, లేదంటే చదవాలా? ఓకే, అన్నీ చూ చూపించాను కాబట్టి ఇది ఏం పాపం చేసింది లేండి, చదువుతాను. Days are passing too fast even though you are celebrating your twenty third birthday. ఇది ట్వంటీ థర్డ్ బర్త్డేకి ఇచ్చింది, అది ఆల్రెడీ నేను ముందుగా చెప్పాను కదండి. You seems like little kid to me dear. Wherever you are, whatever it may be, my intense love at you never fades never fades away. You are my lifetime everlasting childhood memory. Fights with you, competition for remote, yes, quarrel for eatable tiffins, late night talks. ఇది మాత్రం నిజం. లేట్ నైట్ టాక్స్ అంటే మా అక్క హాస్టల్లో ఉండేది. తను మేబీ ట్వెల్వ్ వన్కి అట్లా వచ్చినా అలాగే వెయిట్ చేసి తను ఖచ్చితంగా హాస్టల్లో ఉన్న నా కోసం ఖచ్చితంగా షాపింగ్ చేసేదండి.
అన్నీ తెచ్చి ఆ నైట్ అన్నీ చూపించి ఆ రోజు ఏమేమి జరిగినాయి, కాలేజ్లో ఏం జరిగాయి అవన్నీ చెప్పేంత వరకు పడుకునే వాళ్ళం కాదనమాట, నేను, మా మమ్మీ అండ్ మా అక్క. అండ్ ఇక్కడ వచ్చేసి షేరింగ్ ఫన్నీ ఇన్సిడెంట్స్, అదే నైట్ లేట్ నైట్ టాక్స్. ఆ లేట్ నైట్ టాక్స్లో ఏముంటాయంటే ఫన్నీ ఇన్సిడెంట్స్ అనమాట. Celebrating success, oh my God, what not Roopa. And I want to make this birthday something special that will make you to recollect all the past things by which we enjoyed and and had fun. Finally, I made this for you. This is not only a simple scrapbook. I compiled all my emotions, intimacy, bonding, affection, concern, care, love towards you. This scrapbook is not a birthday presentation. It's only a part of my love towards my sister. And finally, wishing you happy, happy, happy birthday. I hope all your dreams come true by the grace and love blessing of our parents, God, your friends, well wishers. May you always be happy in life. I love you, my sweet sister. Thank you, my dear. Yeah, that's it. ఇదనమాట. అదే అండి, మీకు ఈ వీడియో ఎలా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. అండ్ మీరు మీ లవ్డ్ వన్స్కి ఏమైనా చేయాలనుకుంటే ఇలాగా చేయండి, చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఎందుకంటే నేను ఆ హ్యాపీనెస్ని ఎక్స్పీరియన్స్ అయ్యాను కాబట్టి చెప్తున్నాను. And that's it that's it అండి. ఇది వచ్చేసి నా స్పెషల్ అండ్ ప్రీషియస్ థింగ్ అనమాట. నేను చూపించాను కదండి స్క్రాప్ బుక్ అండ్ అంతా మా అక్క చేసిండేది. కొన్ని కొన్ని మీకు ఏమైనా బోర్గా అనిపించిండొచ్చేమో కానీ బట్ నాకైతే చాలా హ్యాపీగా చాలా చాలా ఫన్నీగా కూడా అనిపించాయి కొన్ని కొన్ని, and very nostalgic. That's it. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్టయితే please do like, share and subscribe to my channel J C Roopa vlogs. Okay, bye.